నా పేరు చెరుకువాడ వెంకట అండి. నేను సార్ దగ్గరికి వచ్చానండి. మ్యారేజ్ లేటు అవడం వల్ల సార్ దగ్గర వచ్చి మాట్లాడి సారు కొన్ని రెమెడీస్ చెప్పారండి. అవి రుద్రాక్షలు రుద్రాక్షలు సారు స్టోను ఇవన్నీ చెప్పి వేసుకున్న తర్వాత కొన్ని రెమెడీస్ పాటించాలని చెప్పారు. అది చెప్పిన తర్వాత నాకు మూడు నెలల్లోనే మనకు అనుకున్నాయి అనుకున్న విధంగా సార్ దగ్గరికి వచ్చి ఆ కావాల్సిన రెమెడీస్ ఏమైనా తీసుకుని మనం ఏం చేయాలి ఏంటంటే ఆయన సలహా తీసుకుని చేస్తే మనకి రిజల్ట్ కూడా చాలా తొందరగా వస్తుందండి. అట్లాగే నేను కూడా మా బంధువులకు కూడా నేను సార్ని పేరు చెప్ప చెప్పి సార్ని కలవండి అని చెప్పాను. వాళ్ళకు కూడా అలాగే సారు ఆ రెమెడీస్ అవి చెప్పి ఈ స్టోన్స్ అవి ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా చాలా మార్పు వచ్చిందండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే గనక ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. మీరు ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. ఎప్పుడైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో ఉన్న ఇంట్లో ఎవరూ మనశ్శాంతిగా ఉండరు. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ పడుతూనే ఉంటారు. ఇంట్లో ఏదో ఒక చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి. అలాగే అధిక ఖర్చులు అవుతూ ఉంటాయి. అలా ఏ ఇంట్లో ఉన్నా ముందు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని గ్రహించి ఈ చిన్న క్రియని పాటించి చూడండి. మీరు చేయవలసింది, మీ ఇంట్లో నాలుగు మూలల ఒక ప్లాస్టిక్ గ్లాసుల్లో కానీ గాజు బౌల్లో కానీ గల్లుప్పును తీసుకోండి. అది సముద్రం ఉప్పు అంటాం కదా, రాక్ సాల్ట్. తీసుకుని ఏ గదిలో ఆ గదిలో నాలుగు మూలలా పెట్టండి. అలా అవకాశం లేని వారు కనీసం ఇంట్లో నాలుగు మూలలా పెట్టండి. పెట్టి దీనితో పాటుగా బాత్రూంలో తప్పకుండా పెట్టాలి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ బాత్రూంలో ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రతి బాత్రూంలో కూడా మీరు ఈ గల్లుప్పును పెట్టడం వల్ల ఇంట్లోకి అది పాస్ అవ్వకుండా ఉంటుంది. ఇంట్లో పెట్టాము, బాత్రూంలో పెట్టాము. ఇలా ప్రతి శనివారము పెట్టి ప్రతి శనివారం కూడా దీన్ని తీసి వాటర్లో వేసేయండి. మరలా కొత్తగా ప్రతి శనివారం పెడుతూ ఉండండి. ఇలా కొంతకాలం పెట్టేలోగానే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీనితో పాటుగా మీ ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా ఉంచుకోవాలి, బూజులు లేకుండా చూసుకోవాలి. అలాగే మీ వాడని వస్తువులు, అలాగే పగిలిపోయిన వస్తువులు, అలాగే మూలను దాచిపెడుతూ ఉంటారు కదా కొంతమంది, అలాంటి వస్తువులు ఏమైనా ఉంటే వాడనివి అవి తీసి బయటపడేయాలి. లేదు ఎవరికైనా ఉపయోగపడితే వారికి ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ప్రతినిత్యం మనకి ఏదో ఒక ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకునేవారు నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే అలా జరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఈ నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగాలి అంటే ఈ చిన్న క్రియ చేయాలి. సొంత ఇంటి కల నెరవేరాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా మీరు అద్దింట్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఇంటిని నీట్గా ఉంచుకోవటం, అలాగే ప్రేమించటం. ఏదైతే మీరు ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తున్నారో అది మనకి దక్కి తీరుతుంది అని law of attraction చెప్తా ఉంది. కాబట్టి సొంత ఇంటి కల నెరవేరాలి అనుకున్న వారు మీరు అద్దింట్లోనైనా సరే ఆ ఇంటిని నీట్గా ఉంచుకోవటం, అదేవిధంగా దాన్ని సొంతింటిలాగా చూసుకోవటం, సొంతింటిలాగా ఫీల్ అవ్వటం ఎవరైతే చేస్తారో వారికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. అదేవిధంగా సొంత ఇల్లు కావాలి అనుకుంటే ఈ మంత్రాన్ని ఎక్కువగా జపించండి. చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక, ఈ మంత్రాన్ని ఎవరైతే రోజు ఒక పది నిమిషాలు చేస్తూ ఒక అరగంట ధ్యానం చేస్తూ మీరు సొంత ఇంటి కల నెరవేరినట్టుగా ఫీల్ అవుతూ మనసులో సంకల్పం చేసుకుంటూ సొంత ఇంటి కల నెరవేరినప్పుడు మీలో ఎలాంటి ఆనందం ఉంటుందో ఆనందాన్ని అనుభూతి చెందుతూ ఇలా ఒక నూట ఎనిమిది రోజులు చేసేలోగా మీకు సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. ఎప్పుడైతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే మీరు పాజిటివ్గా ఆలోచించలేరు. అందువల్ల ముందు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇల్లు క్లీన్ క్లీనింగ్ చేసేటప్పుడు కూడా, అంటే తడిబట్ట పెట్టేటప్పుడు కూడా మీరు గల్లుప్పు వేసి పెట్టినట్లయితే అలా కూడా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీకు వీటిపైన నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలిగి తీరతాయి.